ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం తిందామా అని ఆలోచించాను. చాలా ఎక్కువసేపు ఆలోచించి, సరే హాఫ్ బాయిల్ ఎప్పుడు మనకు కరెక్ట్గా రావట్లేదు కదా, ఈసారి ఆమ్లెట్ వేద్దాం, హాఫ్ బాయిల్ ఎల్లో పగలకుండా అయితే వేద్దాం, ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఈరోజు అయితే పర్ఫెక్ట్గా హాఫ్ బాయిల్ వచ్చింది. అలాగే 2 మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఈ బ్రెడ్స్ తర్వాత ఎగ్ కలిపి ఒక 350 క్యాలరీస్ అయితే వస్తాయి మనకి. ఈ రోజుకి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఎలా ఫినిష్ చేద్దాం. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఎలాగైతే రెడీ చేసుకున్నానో, హాఫ్ బాయిల్ మధ్యలో పెట్టుకుని చీసు అలాగే మైనస్ ఏమీ లేకుండా అయితే బ్రెడ్ పెట్టుకుని మరీ తింటున్నాం. ఈరోజు మనం రోజు తినేది ఏంటనుకుంటున్నారు? ఇరానీ కబ్బూస్, పెద్ద కబ్బూసులు చూపిస్తున్నారు కదా మన యూట్యూబర్లు చాలామంది. ఆ కబ్బూస్ అయితే ఇస్తారు ఇక్కడ కువైట్లో డైలీ. కానీ ఈరోజు అయితే మనం మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయితే తీసుకొచ్చాం. ఈ బ్రెడ్ 10 పీసులు ఉంటాయి, 550 పిల్స్ అది. అంటే మన ఇండియాలో దగ్గరగా 140 రూపాయలు ఈ బ్రెడ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలాగైతే ముగించేస్తున్నాం. ముందా తుఫాన్ నుండి అయితే మనం చాలా రిలీఫ్ అయితే అయ్యాం. తీరం అయితే దాటేసింది కాబట్టి వర్షాలు వచ్చినా పర్వాలేదు. సబ్స్క్రైబ్.